శీర్షిక: అనుబంధాలు. రచన: దోసపాటి వెంకటరామచంద్రరావు. చదువుతుంది చాందిని రాజేష్. రామనాథానికి తన ఫోన్ రింగ్ టోన్ ఈనాటి ఈ బంధమే నాటిదో వినపడగానే వెంటనే ఫోన్ ఎత్తి, ఇంకా ఈ టోన్ వినపడలేదేమిటా అని అనుకుంటున్నాను శంకరం. నేను సమయం పాటించకపోయినా నీదసలే మిలిటరీ క్రమశిక్షణ కదా. నేనేదో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగిని. మాకు సమయాన్ని పాటించడం అంటే పరమ చిరాకు. పని చేయాల్సిన సమయంలో పని చేయకుండా ఏదో తీరిక లేకుండా పని చేస్తున్నారనుకుని రాత్రులు కూడా ఆఫీస్లోనే గడిపే అల్పజీవులం కదా. ఇంకా ఏదో చెప్పబోతున్న రామనాథానికి అడ్డుకట్ట వేసినట్టు అతని స్నేహితుడు శంకర్రావు అందుకున్నాడు. మహాప్రభో, ఇక నీ సోదాపుతావా? నన్ను మాట్లాడనిస్తావా ఇకనైనా? ఇంతకీ ఎప్పటిలాగే నువ్వు నా ఫోన్ కోసం ఎదురు చూస్తావని తెలుసుగాని ఈరోజు ఫోన్ చేయడానికి కారణం మనమిద్దరం ఒక చోటుకు వెళ్తున్నాం, సిద్ధంగా ఉండు. ఎక్కడికి, ఎందుకు, ఏమిటి కథ అని ప్రశ్నల నడక్కు. నేను 10 నిమిషాల్లో నీ దగ్గరకు వస్తున్నాను. కాఫీ టిఫిన్లన్నీ అక్కడే. మా చెల్లాయికి చెప్పు. తెలుసులేవోయ్, నువ్వు నీ మనసులో గొనుక్కోవడం. వస్తున్నా, సిద్ధంగా ఉండాలి. ఇప్పటికో 5 కాఫీలైనా లాగించేసుంటావు కదూ. నీ సంగతి తేలుస్తానుండు వచ్చి. నిన్ను కాదు మా చెల్లాయిననాలి అని శంకర్రావు రామనాథాన్ని ఆట పట్టించాడు. శంకర్రావు రామనాథం చిన్ననాటి నుండి స్నేహితులు. మామూలు స్నేహం కాదు వారిది. విత్తు వేసి మొక్క మానుగా పెరిగినట్లు ఎలాంటి అరమరికలు అపార్థాలు లేకుండా వారి స్నేహం ఇద్దరూ 70 పదుల్లోకి వచ్చినా చెక్కు చెదరలేదు. వీళ్ల తల్లిదండ్రులు మాత్రం ఎడముఖం పెడముఖంగానే ఉండేవారు. అందుకు కారణం శంకర్రావు తండ్రి ఆస్తిపరుడు కావడమే, రామనాథం తండ్రి మామూలు ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు కావడమే. డబ్బున్న మాటేగాని శంకర్రావు సరిగ్గా చదివేవాడు కాదు. రామనాథం మాత్రం స్నేహితుడితో చదివించేవాడు. ఎలాగో 10వ క్లాసు గట్టెక్కించాడు శంకర్రావు. తండ్రి ఒకరోజు ఏదో కోపంలో కొట్టాడని ఇంట్లోంచి పారిపోయాడు. శంకర్రావు ఎత్తుకు ఎత్తుగా బొద్దుగా ఉండేవాడు. మిలిటరీ సెలక్షన్లవుతుంటే వెళ్ళి అందులో సెలెక్ట్ అయ్యాడు. తండ్రి ఎంత మాత్రం ఇది సహించలేకపోయి తనని ఇంటికి రానివ్వలేదు. అప్పుడు రామనాథమే వాళ్ళ తల్లిదండ్రులను ఒప్పించి అతనిని వాళ్లతో కలిపాడు. అప్పటి నుండి వాళ్ళ స్నేహం దినదిన ప్రవర్ధమానమైంది. పెద్దవాళ్లు గతించినా వీళ్లు మాత్రం ఒకే కుటుంబంలా మెసిలారు. ఇద్దరికీ పెళ్లిళ్ళయ్యాయి. అలాగే పిల్లలు కలగడం, ప్రతి కార్యక్రమం ఒకే కుటుంబంలో జరిగినట్టుగా జరిగేవి. వీళ్ల ఈ అనుబంధానికి అందరూ ఆశ్చర్యపోయేవారు. వాళ్ళ పిల్లలు కూడా అలాగే పెరిగినట్లు తయారు చేశారు.
ఇరువురి పిల్లలు చక్కగా చదువుకుని ఉన్నతోద్యోగాలలో స్థిరపడ్డారు. వాళ్ళకి పెళ్ళిళ్ళయ్యి పిల్లాపాపలతో ఆనందంగా జీవితాలను సాగిస్తున్నారు. శంకర్రావు రామనాథం ఇంట్లో అడుగు పెడుతూ, తయారయ్యావా లేదా? ఇంకా ఆ పూజగదిలో గంట వాయిస్తూ కూర్చున్నావా? చెల్లాయ్, వాడికెన్ని కాఫీలిచ్చావో గాని నాకు నీ చేత్తో కాఫీ చేసివ్వమ్మా అని హడావుడి చేశాడు. రామనాథం భార్య, కూర్చో అన్నయ్యా, ఇప్పుడే చేసి తీసుకొస్తాను, ఆయన సంగతి నీకు తెలియంది కాదుగా అని కాఫీ తేవడానికి వంటగదిలోకి వెళ్ళింది. ఈలోగా రామనాథం పూజా కార్యక్రమం ముగించి బట్టలు మార్చుకోవడానికి తన గదిలోకెళ్ళాడు. రామనాథం తయారై వచ్చేసరికి శంకర్రావు కాఫీ తాగబోతున్నవాడల్లా, చెల్లాయ్, మరో గ్లాసు తీసుకొని రావమ్మా, ఇద్దరం చెరోసగం తాగుతాము అని రామనాథం భార్యకు చెప్పాడు. అలా పంచుకుని తాగడం వారికి అలవాటు. ఊరికే రామనాథాన్ని ఆట పట్టించడానికి భార్యతో చెబుతానని అంటూ ఉంటాడు. వీళ్ళిద్దరి సంగతి తెలిసిన రామనాథం భార్య నవ్వుకుంటుంది. కాఫీ తాగడం పూర్తయ్యాక శంకర్రావు రామనాథం భార్యని కూడా తయారవ్వమన్నాడు. వెంటనే రామనాథం భార్య, మీతో నేనెందుకన్నయ్యా, మీరు వెళ్ళండి, నేనింకా వంట చెయ్యాలి అని రానంది. ఆమె రాను అనగానే శంకర్రావు, వంటా తంటా ఏమీ లేదమ్మా, అంతా మనం వెళ్ళే దగ్గరే, తయారవ్వు అంటూ తొందరపెట్టాడు. రామనాథం తొందర పెడుతున్న శంకర్రావుతో, అదేమిటోయ్, నన్ను మాత్రమే సిద్ధంగా ఉండమని చెప్పి మీ చెల్లాయిని కూడా రమ్మంటున్నావు, ఏమిటో సంగతి చెప్పవచ్చు కదా అని అన్నాడు. స్నేహితుడి మాటకి శంకర్రావు, ఎందుకంత తొందర, వెళ్ళేదాకా ఆగలేవా? ఎలాగూ ఇంటికి వచ్చాక చెల్లాయికి చెప్పొచ్చనుకుని చెప్పలేదు, నువ్వేమీ అడ్డుపుల్ల వెయ్యకు అని అన్నాడు. రామనాథం భార్య తయారై రాగానే శంకర్రావుతో కలిసి బయలుదేరారు. అదొక అనాథాశ్రమం, కొత్తగా కట్టినట్టుంది. రంగు కాగితాలతో రకరకాల పూలదండలతోనూ అలంకరించబడి ఉంది. అమృత నిలయం అనే పేరుతో ముందు ఆవరణలో ఆర్చి కట్టారు. ఆ రోజు ఆశ్రమం ప్రారంభోత్సవం జరుగుతున్నట్టు అందరూ ఏర్పాట్లు చేస్తున్నారు. రామనాథం, రామనాథం భార్య, శంకర్రావు ముగ్గురు ఆటోలో దిగారు. వాళ్ళని చూసి ఒక ఆయన లోపలి నుండి వచ్చి స్వాగతం పలికాడు. అతనిని చూడగానే ఎక్కడో చూసినట్టు రామనాథానికి అనిపించింది. అతనిని చూడగానే వచ్చినతను, ఏమోయ్ రామనాథం, బాగున్నావా అంటూ పలకరించాడు. రామనాథం ఎవరా అని గుర్తుకు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. మళ్ళీ ఆ వ్యక్తే రామనాథం గుర్తించలేదని తెలిసి, నేనోయ్ రాఘవరావుని, మనమిద్దరం కాలేజీలో చదువుకున్నాం, నువ్వేమో ఉద్యోగం రావడంతో వెళ్ళిపోయావు, మరి మనం కలుసుకునే అవకాశమే రాలేదు, అందుకే నేను నీకు గుర్తుకు రాలేదనుకుంటాను అని అన్నాడు. ఇంతలో శంకర్రావు కలగజేసుకుని, అవును రాఘవ, తను నిన్నెలా గుర్తుపడతాడనుకున్నావు? అప్పటి రాఘవ వేరు, ఇప్పటి రాఘవ వేరు. అన్నీ తర్వాత మాట్లాడుకుందాం. ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయా అంటూ రాఘవని అడిగాడు. రాఘవని గుర్తుపట్టలేనందుకు బాధపడ్డాడు రామనాథం. వెంటనే రాఘవ, అన్ని ఏర్పాట్లు అయినాయి శంకరా, మీరు రావడమే ఆలస్యం అని సమాధానం చెప్పాడు. అందరూ లోపలికి వెళ్లారు. అక్కడ ఉన్నవాళ్లను ఎప్పుడో చూసినట్టనిపిస్తోంది రామనాథానికి. అంతా అయోమయంగా ఉంది కూడా. వాళ్ళంతా వీళ్ళు చుట్టూ చేరారు. శంకర్రావుని అందరూ పలకరిస్తున్నారు. కొందరు రామనాథాన్ని కూడా పలకరిస్తున్నారు. శంకర్రావు రామనాథం పరిస్థితిని చూసి రామనాథంతో, ఏమోయ్ రామనాథం, నీకు అంతా అయోమయంగా ఉంది కదూ? వీళ్ళని ఎక్కడో చూసినట్టుంది కదూ? అవును, వీళ్ళంతా మనతో చదువుకున్న వాళ్లే. వీళ్ల కోసమే నేను ఈ అనాథాశ్రమం కట్టాను. ఒకప్పుడు వీళ్ళు బాగా చదువుకుని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసి పిల్లల్ని ప్రయోజకుల్ని చేశారు. కానీ వీళ్లను వాళ్ళ మానాన్న వాళ్ళని వదిలేసి వెళ్ళిపోయారు. కనీసం వీళ్ళ గురించి పట్టించుకోవడమే మానేశారు. ఒక్కొక్కరిని నేను కలిసి వాళ్ళ పరిస్థితి తెలుసుకున్నాను. వీళ్ల కోసమే ఈ అనాథాశ్రమం ప్రారంభిస్తున్నాను. ఇదంతా నీవు నాకు నేర్పిన పాఠమే రామనాథం. నా తల్లిదండ్రులు నన్ను కాదనుకున్నప్పుడు నువ్వెలా వాళ్ళను ఒప్పించి నన్ను స్వీకరించేలా చేశావో నాకు బాగా గుర్తుంది. నేనీరోజు ఇలా ఉన్నానంటే అదంతా నీ చలవే. మనకు తోచిన సహాయం మనం వారికి చేస్తే అందులో ఉన్న తృప్తే వేరు. రేపు మనకు ఇలాంటి పరిస్థితి రాదని గ్యారెంటీ లేదు కదా. అందుకే మనం వీళ్లల్లో ఒకరిలా ఉండాల్సి రావచ్చనే ఇలా చేశాను. నీకు ముందుగా చెప్పలేదెందుకంటే నీకు ఆశ్చర్యపరుద్దామనే. ఇప్పుడు చెప్పు, నేను చేసిందేమైనా తప్పా అని అంతా వివరంగా చెప్పాడు. రామనాథం తన స్నేహితుడు చేసిన దానికి ఎలా అభినందించాలో తెలియక మాటలు రాక ఆశ్చర్యంలో నుండి బయటపడలేకపోతున్నాడు. శంకర్రావే రామనాథాన్ని తట్టి అనాథాశ్రమం ప్రారంభించమని కోరాడు. రామనాథం ప్రారంభించగా అందరూ చప్పట్లు కొట్టి ఆనందపడసాగారు. అందరూ కలిసి భోజనాలు చేసి గత జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. సమాప్తం. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన కథలను వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.